ఈరోజు భిక్షకొచ్చినటువంటి అతిథిని ఏ విధంగా గౌరవించారో కాశీపట్నంలో చెప్పబోతున్నాను. ప్రతిపార్థ భావము. ముంగిట గోమయంబునన్ గోముఖము దీర్చి, ఇంటి ముందల గోమయము అంటే ఆవు పేడతో అలికి, కడలి నాలుగుగన్ మృగ్గు కర్ర పెట్టి నాలుగు మూలలు కలిసేటట్లు ముగ్గు పెట్టి, అతిథిన్ అచ్చో నిలిపి ఆ ముగ్గు మీద వచ్చినటువంటి అతిథిని ఆ మునీశ్వరుని నిల్చోబెట్టి ఆర్ఘ్యపాద్యములిచ్చి, ఆర్ఘ్యం అంటే చేతులు కడుక్కోవడానికి నీళ్ళు, పాద్యం అంటే కాలు కడుక్కోవడానికి నీరు ఇచ్చి, పుష్పగంధంబుల పూజ చేసి, పుష్పాలు పువ్వులతోని గంధం మంచి గంధంతోని పూజ చేసి, ప్రాక్షాళితంబైన పసిడి చట్టువమునన్ శుభ్రమ చేసినటువంటి, ప్రాక్షాళితం అంటే శుభ్రమ చేసినటువంటి పసిడి బంగారు చట్టువమంటే గరిటెతో అన్నంబుపై నెయ్యి అభిగరించి అన్నం మీద నెయ్యి వేసి, ఫలపాయసపూప బహు పదార్థములతో ఫలాలు పండ్లు పాయసము పరమాన్నము అపూపములంటే పిండి వంటలతో అట్లా బహు అనేక పదార్థములతో భక్తి విశ్వాస తాత్పర్య గరిమన్, భక్తి విశ్వాసము, తాత్పర్యం అంటే మక్కువ, విశ్వాసం అంటే నమ్మకం, భక్తి అంటే పూజ్యభావంతో కూడినటువంటి భిక్ష పెట్టేవారన్నమాట. తాత్పర్య గరిమన్ పెట్టుదురు మాధుకర భిక్ష, మాధుకర అంటే మధురమైన తేనె పోలినటువంటి భిక్షను పెట్టేవారు. పెట్టుదురు మాధుకర భిక్ష భిక్షకులకున్ కంకణములతో సూడిగములు రాయ, చేతుకున్నటువంటి కంకణాలకి గాజులు, సూడిగములంటే గాజులు ఒరుసుకుంటూ ఉండగా సూడిగములు రాయ కమ్రకరముల, కమ్ర అంటే ఇంపైనటువంటి కరములంటే చేతులతో.